కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షులు తిక్కారెడ్డి, ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ సభా వేదిక వద్ద ఏర్పాటు చేసిన దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహంతో పాటు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఇటీవల పాకిస్తాన్ సైనికులు కాల్పుల్లో అమరుడైన మురళీ నాయక్కి, అలాగే నియోజకవర్గంలో చనిపోయిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నాయకులతో కలిసి రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు.
రామానాయుడు గారికి, సోదరుడు లోక్నాథ్కి, సుధాకర్కి, అలాగే రెండో ఎరా, మూడో ఎరా, నాలుగో ఎరా పెద్దల లీడర్లు అందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా మా బాబాయ్ ఇందాక అన్నాడు, వేదిక పైన ఉన్న అందరికీ నమస్కారాలు. నా కుటుంబ సభ్యులు ముందరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు చెప్పుకుంటాను. మరి ప్రభా సహకరిస్తాను. మరి ఇన్ని రోజులు మనం అందరము గత ఐదేళ్లుగా ప్రతి ఒక్కరం కూడా నా కారణం కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. మరి పోయినసారి మీరు చూశారు, గత ఐదేళ్ళు ఏమన్నా చేసినారంటే ఊర్లో సచివాలయాలు కట్టినాము, అక్కడ అది కట్టినాము అంటున్నారు. కానీ ఏదానికి పనికి వస్తుంది? ఆడ కుక్కలు దూరి, ఆడ కుక్కర్లు కుక్కలు గిక్కలు, ఆడ నక్కలు దూరి ఆడ అల్లరి అల్లరి చేస్తున్నాయి తప్ప ఆ సచివాలయానికి ఏ దానికి కూడా పనికి రాకుండా అయిపోయినాయి. మరి మనం వచ్చిన వెంటనే మనము మన పిఆర్ మినిస్టర్ తో మాట్లాడుకొని ప్రతి ఒక్క ఊర్లో ఏదో ఒక డెవలప్మెంట్ జరగాలని చెప్పి డబ్బులు తీసుకుని వచ్చి ప్రతి ఒక్క ఊర్లో ఏదో విధంగా ఒక రోడ్ వేసి మన శిలాఫలకాలు పెట్టేటట్లా మనము చేశాం. మరి ఇదే కాదు, ఇప్పుడు ఉత్త ఒక సంవత్సరమే అయ్యింది. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే చెప్పారో ప్రతి ఒక్కటి కూడా అమలుపరుచుతారు. ఇది సభాపూర్వకంగా నిర్భయంగా చెప్తున్నాను. ఎందుకంటే మేమందరం కూడా అసెంబ్లీలో సూపర్ సిక్స్ మనం చెప్పాము, ప్రజల్లోకి పోవడానికి మాకు ఇబ్బంది ఉంది, మీరు దయచేసి దీనిపైన మీరు పెట్టండి అంటే మాకు చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒక మాట చెప్పారు, మేము బడ్జెట్ ప్రకారంగా మనము ఇది ఇస్తే మనకి ఫీజిబిలిటీ ఉంటుందా లేదా అని ఆలోచన చేసి ఆ సూపర్ సిక్స్ పథకాలు పెట్టాము. కంపల్సరీ ఏదైతే చెప్పామో ప్రతి ఒక్క పథకం మనము పబ్లిక్ లకి వదులుతాము, మీరు నిర్భయంగా ఉన్నారని మా అందరికి కూడా ఆయన పెద్ద ఆయన చెప్పడం జరిగింది. మరి మీ అందరితో కూడా నాకు వెల్దుర్తి మండలం వాళ్ళతో, ఎస్పెషల్లీ వెల్దుర్తి మండలం వాళ్ళతో ఒక చిన్న మనవి. కష్టపడ్డారు, కేసులు పెట్టించుకున్నారు, ఆడ కొన్ని ఊర్లలో అయితే తలలు వలిగినాయి, రక్తాలు వారినాయి, చాలా రకాలుగా అల్లర్లు జరిగినాయి. మరి మీరందరూ అయినా కానీ గట్టిగా నిలుచుకొని మన వెల్దుర్తి మండలంలో మన తెలుగుదేశం పార్టీ రెండు వేల ఐదు వందల మెజారిటీ తెచ్చినందుకు మీ అందరికీ మరి చేతులు ఎత్తి నమస్కారాలు చెప్తున్నాను. మరి ఆ రోజు ఉన్న ఐకత్య ఐకమత్యం ఈ రోజు ఎక్కడ పోయిందని చెప్పి ఈ రోజు నేను సభాపూర్వకంగా ప్రతి ఒక్కరికి కూడా సవాలు చేస్తున్నాను. కలిసి ఉంటే కలదు సుఖం, లేకపోతే మరి అందరం కూడా కష్టాలు పడాల్సి వస్తుంది. ఒకరు ఎంపీపీగా, ఒకరు జెడ్పీటీసీగా నిలుచుకుంటే వాడు జెడ్పీటీసీ పడగొడతాం, వాడిని ఎంపీపీ వీడిని పడగొడతామని చెప్పి ఆ దురాచరణలు పెట్టుకోకండి. ఒకవేళ అలాంటివి ఏమైనా ఆలోచనలు ఉంటే రాబోయే కాలంలో దబిడి దిబిడియే, ఎవరిని వదిలి పెట్టేది లేదు. ఎంత పెద్ద నాయకుడైనా కానీ పార్టీకి మోసం చేస్తున్నాడంటే ఒప్పుకునేది లేదు. ఇది ఈ సభాపూర్వకంగా మీ అందరికి కూడా నా తరపు నుంచి ఒక వాగ్దానం మాదిరి ఇస్తున్నాను. మరి ఉత్త ఒక సంవత్సరంలోనే ఏదైతే పనులు ఆగిపోయినాయో ప్రతి ఒక్క పనులు కూడా టేకప్ చేశాము. మరి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. మీ అందరూ కూడా సహకారం ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ గా మన వెల్దుర్తి మండలమే కాదు, మన పత్తికొండ ఈ పక్కన ఉన్న ఆలూరు కాన్స్టిట్యున్సీ కూడా సస్యశ్యామలం చేసే రూపకల్పన మేము దిద్దుతున్నాం. మరి రాబోయే కాలంలో మరి ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారిని పిలుచుకొని వస్తాం. ఎప్పుడు వచ్చినా కానీ పత్తికొండ, తుగ్గలి, మద్దికెర సైడ్కు ఉన్నారు. ఈసారి వెల్దుర్తి మండలానికి పిలుచుకొని వచ్చి మన పరిస్థితులు చూపెట్టి మనము ఆయన కాడ నుంచి ఇంకా ఏమన్నా వరాలు తీసుకుంటామని మీ అందరికీ సభాపూర్వకంగా చెప్తున్నాను. మరి రాబోయే కాలంలో సర్పంచ్ కావాలా నాకు ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క ఊర్లో ఎంపీటీసీ కావాలా, మండలాల్లో జెడ్పీటీసీ కావాలా, ఎంపీపీ కావాలా. మీ అందరూ ఆ పొజిషన్ లో ఉంటే మనందరం కూడా ఐకమత్యంగా ఆడు పైన వాళ్ళతో పోట్లాడి, అధికారులతో పోట్లాడి పన్ను తెచ్చుకునే విధానంగా మనం ఆలోచన పెట్టుకొని ముందరికి పోవాలా. మరి చాలా మటుకు చాలా బ్రహ్మాండంగా చేసుకుంటూ వస్తున్నాము. అది మా తిక్కారెడ్డి అన్న గారి వాక్కు రావాలా, నేను సొంతంగా చెప్పుకుంటున్నాను. మా అన్నగారు మైక్ ఇచ్చినప్పుడు ఆయన తిడతాడో మంచిగా చెప్తాడో ఆలోచించుకొని వెయిట్ చేస్తాం. మరి ఇదే రూపంలో ఇది ఎంతైతే గ్రాండ్ సక్సెస్ ఈ రోజు చేశారో మినీ మహానాడుని, ఆ రోజు మనం తుగ్గలి మండలంలో చేయడము అక్కడ కూడా గ్రాండ్ సక్సెస్ అయినది. ఆ పాతకాలం ఒక ఎనిమిదేళ్ల కిందికి నాకు గుర్తుకొస్తుంది. మీ అందరికీ మీరందరూ నాకు ఓటు వేసి గెలిపించినందుకు మీ రుణము నేను ఎల్లప్పుడూ మర్చిపోకుండా మీ అందరికీ సేవ చేసుకుంటా ఉంటా అని చెప్తూ.